భట్టిప్రోలు పోలీస్ స్టేషన్ పరిధిలో తరచుగా మోటార్ సైకిల్ దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. దాని మీద మా జిల్లా ఎస్పీ ఉపోల్ జిందాల్ గారి ఆదేశాల మేరకు భట్టిప్రోలు ఎస్ఐ గారిని ఒక స్పెషల్ టీం ఇచ్చి ఈ దొంగతనాల మీద ప్రత్యేకంగా నియమించడం జరిగింది. ఈ ప్రత్యేక టీము ఈరోజు రెండు బ్యాచ్లు మోటార్ సైకిల్ దొంగల్ని, రెండు బ్యాచ్లు మొత్తం ఎనిమిది మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వాళ్ళ స్వాధీనంలో ఎనిమిది మోటార్ సైకిల్, ఒక ఇన్నోవా కారు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ రెండు గ్యాంగుల్లో ఒక గ్యాంగు బొల్లాపల్లి మండలం సుగాలి తండా నుంచి ఇన్నోవా కారు వేసుకొని వచ్చి ఈ భట్టిప్రోలు పరిసర ప్రాంతాల్లో తిరుగుతూ ఐదుగురు ముద్దాయిలు వివిధ ప్రాంతాల్లో పార్క్ చేసిన మోటార్ సైకిల్ని దొంగిలించుకొని తీసుకొని అమ్ముకుంటా ఉన్నారు. అదేవిధంగా రెండో గ్యాంగు మనకి లోకల్ పెద్దపులివేరు సంబంధించిన వాళ్ళు. వాళ్ళు రెండు దొంగతనాలు చేశారు. ఈ ఎనిమిది దొంగతనాల్లో ఆరు కేసులు మన భట్టిప్రోలు సంబంధించి ఉంటే, ఒకటి ప్రకాశం జిల్లా టంగుటూరులో చేశారు, ఒకటి కర్లపల్లిలో చేశారు. అన్ని బళ్ళు కూడా సీజ్ చేసి ఈరోజు ముద్దాయిలను అరెస్ట్ చేసి కోర్టులో పెట్టడం జరుగుతుంది. దీంట్లో బాగా కష్టపడి ఛేదించారు మన కానిస్టేబుల్స్, ఎస్ఐ గారు. వాళ్ళకి ఎస్పీ గారు రివార్డు ఇవ్వడం జరిగింది.